Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
But who are the people who are with us? ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. కాశ్మీర్లో ఎప్పుడో కాదు, మొన్న అనుకోండి 90స్లోనే అక్కడ ఉన్నటువంటి ఒక పండితుల్ని ఊచకోత కోశారు, వాళ్ళ లేడీస్ చేర్చారు, వాళ్ళని ఇల్లు లేకుండా బేదఖలు చేశారు. They became the mic అంటే ఒక మన దేశంలోనే వాళ్ళు శరణార్థులుగా అయిపోయారు, వాళ్ళు ఒక రెఫ్యూజీస్గా మన దేశంలోనే. ఎవరు ఎందుకు మాట్లాడలేదు వాళ్ళ మీద? ఎవరు ఎందుకు సపోర్ట్ రాలేదు? Because they were brahmins. Pandit అంటే brahmins. ఎందుకు రాని సమాజం ఏం ఇప్పుడు ఈ ఒక చిన్న ఎక్కడైనా గొడవ జరిగితే, అంటే గొడవ కన్నా రేపో గీపో లేకుండా వాళ్ళ కొట్టిడో గిట్టో ఇల్లు తగల పడితే కొంత మొత్తం సమాజం వాళ్ళపై హ్యూమన్ రైట్స్ కమిషన్, ఆ కమిషన్, ఇంటర్నేషనల్ ఎమ్యూనిటీ, ఎంఎన్సిటీ ఇంటర్నేషనల్ లవ్ అందరూ వచ్చేస్తారు. కానీ వేలాది మందిని వారిని శరణార్థులుగా మారుస్తే, వాళ్ళని చంపితే ఎవరు వచ్చారంటే మనకు ఎనీవన్ కేమ్? మనం కూడా మనం మాట్లాడాలి. కొంత మనం కూడా మన చరిత్ర కూడా తెలుసుకోవాలి, మనకి ఎక్కడ అన్యాయం జరుగుతుంది అనేది. ఏదో 100 కోట్లు వేయగానే ఓ మంత్రం అంటే మనం మంత్రం మర్చిపోయి ఆ మంత్రం చదవడం కాదు ఇక్కడ. It is our right. సమాజంలో మనం ట్యాక్స్ కడుతున్నాం, సమాజంలో అందరికీ బెనిఫిట్ వచ్చి మాకు కూడా బెనిఫిట్ ఇవ్వాలి మీరు. మనం అడుక్కోవడం కాదు, we have to demand it, it is our right. వాడు పెడితే మనం తీసుకోవడం కాదు, మన భిక్షోళం కాదు మనం. అది గుర్తుపెట్టుకోవాల్సిన మనకు ఆత్మాభిమానం అనేది మనకు ఉంచుకోవాలి మనం.
ఒక మంచి కమ్యూనిటీలో ఫ్లాట్ కొనాలనుకుంటున్నా. అఫోర్డబుల్ కాస్ట్లో మంచి లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఉంటే బాగుంటుందనిపిస్తోంది. హైదరాబాద్లో అఫోర్డబుల్ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడుందా అని వెతికాను. ప్రణీత్ ప్రణవ్ ఎక్సోరా మాకు అందుబాటులో ఉన్న ultra luxury high rise gated community. Praneeth Group, trust in build. మనకి the best ఇవ్వాలనేదే ప్రణీత్ group ambition.
నేను అందుకని రాజకీయ నాయకులు రాజకీయాలు నేను మాట్లాడను, కానీ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. నేను చాలా ఎలక్షన్స్ చూశాను, నేను ఎన్నో ఖర్చు పెట్టుకున్నాను, పోగొట్టుకున్నాను, గెలిచాను, ఓడిపోయాను, అది వేరే మాట. కానీ ఎప్పటికైతే మనకు ఎకనామిక్ పవర్ లేకపోతే మనకు social రెస్పెక్ట్ ఉండదు. social రెస్పెక్ట్, ఎకనామిక్ పవర్ లేకపోతే మనకు పొలిటికల్ పవర్ రాదు. గతంలో ఎంతమంది మంత్రులు ఉండే, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉండే, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ఒక్క కార్పొరేటర్ టికెట్ కూడా మా పార్టీని కష్టపడి తీసుకోవాల్సి వచ్చింది, గెలిచినాం మనం. కానీ ఎంతమంది ఇస్తున్నారు? ఏ పార్టీ అయినా అరే ఈయనకి ఎందుకే ఓట్లే లేవు, వీళ్ళకు 1% లేదు, 2% లేదు అనుకుంటాడు. నేను ఒకసారి చెప్పాను మన మీటింగ్లో, అర్బన్ ఏరియాస్లో బ్రాహ్మిన్ పాపులేషన్ పెద్దది, తలుచుకుంటే మేము గెలుస్తాము, తలుచుకుంటే మేము ఓడగొట్టే శక్తి కూడా మాకు ఉన్నదనే విషయం చెప్పాను. దాదాపు 15 to 20 constituencies in Telangana are there where Brahmins can win and Brahmins can make others to lose also and others to win also. తక్కువ అంచనా వేయకండి ఓటర్స్ని. ఈరోజు వనస్థలిపురం అయితేంది, ఎల్బీ నగర్ అయితేంది, కూకట్పల్లి అయితేంది, మల్కాజ్గిరి అయితేంది. If you go there urban పాపులేషన్లో ఈరోజు సెటిలర్స్ ఎక్కువ brahmins ఉన్నారు. అది గుర్తించాల్సిన అవసరం కూడా ఉన్నది రాజకీయ పార్టీలు. ఎందుకంటే నేను పోటీ చేసినప్పుడు చాలా కమ్యూనిటీస్లో వాళ్ళ వాళ్ళ హెల్ప్ చేసుకుంటారు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ హెల్ప్ చేసుకుంటారు, చాలామంది ఫండింగ్ చేస్తారు. నేను ఒక వ్యక్తి దగ్గర పోతే, అన్న ఈసారి మా కులపోటు నించున్నాడా, నీకు ఈసారి ఏమనుకో డొనేషన్ ఇవ్వమని చెప్పారు. పర్లేదు చెప్పారు, ఎందుకంటే ఆయన అభిమానం ఆయన కులం మీద ఉన్నది. కానీ నేను మొన్న ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు నేను వద్దన్న టికెట్, నాకు తెలుసు, నా సర్వే రిపోర్ట్లు కూడా అది రావటం, కానీ కూడా పార్టీ ఇచ్చింది చేయమని చెప్పి చేశాను. చాలామంది బిజినెస్ మెన్ ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు కూడా ఆలోచించుకోవాలి. ఇది మన ఒక కమ్యూనిటీ అని ఒక యూనిటీ అని ఉంటే మనం కూడా ఇంతకుముందు నా దగ్గర చాలామంది వచ్చినప్పుడు బ్రాహ్మిన్ అనేది ఓన్లీ సింగిల్, దాని యొక్క వృత్తులు అంటే దాంట్లో కూడా కొన్ని వొకేషన్స్ ఉంటాయి. ఆ వొకేషన్స్ ఏంటంటే కొంతమంది రెవెన్యూ లెక్కలు రాస్తారు, వాళ్ళ కులంలో వర్గం వేరే ఇచ్చారు. కొంతమంది వేదాలు చదువుతారు, వాళ్ళకు వేరే ఇచ్చారు. కొంతమంది పండితులు పూజ చేస్తారు, అర్చకులు, వాళ్ళకు వేరే. కానీ all Brahmins are one, there is no division among Brahmins అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇదే మనకు ఉండాలి. ఈరోజు మ్యారేజెస్ కూడా మనం ఇంటర్ క్యాస్ట్ చేసుకుంటున్నాం. తెగలు మారితే మనం ఎందుకు చేసుకోకూడదు? Why are so particular? Marriage is an institution which actually fortifies caste. But మనం కూడా వేరే దాంట్లో పోవాల్సిన అవసరం లేదు. మనకు ఉంటే ఒక అవకాశం వస్తుంది, ఏదైతే చూడమని కాదు, అటువంటి అవకాశాలు ఇస్తే మనం ఆబ్జెక్షన్ పెట్టాల్సిన అవసరం లేదు. మనం దాన్ని ఆ సిస్టమ్ కూడా బలపరచాల్సిన అవసరం ఉన్నది. అందుకనే మనం మైండ్ని తీసేయాలి. బ్రాహ్మిన్స్లో వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, మనం ఇది మనకి ఇది ఈ శాఖ అది అని అనకుండా all Brahmins right from Kashmir to Kanyakumari, Assam to Ahmedabad, ఎవ్వరు ఏ బ్రాహ్మణ్ చూసినా దంజం ఉంటుంది, గాయత్రి మంత్రం చదువుతాడు. That is our unity. యాక్చువల్గా చూశాను అంటే brahmins పరిస్థితి ఇంతమంది వాసుదేవ శాస్త్రి గారు చెప్పారు ఏమని, మాకు బ్రాండ్ పడ్డది అని చెప్పేసి. మరి పడ్డది ఆ రోజు అట్లా ఉంటే మీరు గాయత్రి మంత్రం కన్నా మీరు ఆ మంత్రం ఎక్కువ చదివినప్పుడు వాస్తవానికి నిజంగా అది మనం దాంట్లో వెనక ముందు పోవాల్సిన అవసరం లేదు. మనం our community is having self respect. మనకు ఆత్మాభిమానం ఎక్కువ ఉన్నది. ఈ ఆత్మాభిమానం కూడా మనం కోల్పోతే ఎట్లా? మీరు ఎట్లా అంటున్నారు కానీ 100 కోట్ల రూపాయలు అని చెప్పారు కదా brahmin welfare association ఎంతో, అది తీపిచ్చింది ఎవరు బయటికి? నేను కౌన్సిల్లో మాట్లాడి ఆ రోజు గొడవ చేసి తీసుకొచ్చింది నేను బయటికి. ప్రతి నెల ప్రతి ఇయర్ కూడా దాంట్లో అలాట్మెంట్ చేయమని చెప్పింది ఎవరు? నేను. హరీష్ రావు ఒప్పుకున్నాడు, పొరపాటు అయిపోయింది, నేను బడ్జెట్లో రాయలేక ఎవ్రీ ఇయర్ 10 crores ఇస్తున్నామని చెప్పారు. అది ఇచ్చారా లేదా నా తర్వాత on the floor of the house చెప్పారు అది. కాబట్టి మీరు నా స్పీచెస్ కూడా ఉన్నాయి, నా బుక్ ఉన్నది, చాలామంది చదివి ఉంటారు. నేను చెప్పే అనే ఒక భావం ఏంటంటే మనందరం కూడా ఒక ఐక్యతతో ఉండాల్సిన అవసరం ఒకటి. రెండోది మనం ఒక ఆత్మగౌరవం కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం లేదు. మనం ఒక పొలిటికల్ ఫోర్స్గా తయారు కావాల్సిన అవసరం లేదు, పొలిటికల్ బ్లాక్గా. కానీ పొలిటికల్గా మనకు ఎందుకు ఈరోజు ఇంపార్టెన్స్ లేదంటే మన నెంబర్ లేదు అది. కానీ ఒక కమ్యూనిటీ ఉంది, వాళ్ళు కూడా 0.8 ఉన్నది ఆ కమ్యూనిటీ. మరి వాళ్ళు సీఎంలు అవుతున్నారు, మన మినిస్టర్లు అవుతున్నారు, రాజకీయాన్ని శాసిస్తున్నారు. మనం మనకు ఉన్నటువంటి 4 or 5%లో మనం ఎందుకు శాసిస్తలేకపోతున్నాం? ఒకటి ఏంటంటే మనం ఆర్థికంగా ఈరోజు కొద్దిగా వెనకబడినా ఇప్పుడిప్పుడే మన వాళ్ళు కొద్దిగా పైకి వస్తున్నారు. అంటే ఎన్ని ఉన్నప్పుడు కూడా నేను జస్ట్ 2-3 విషయాలు మీకు చెప్పాలనుకున్నాను. నేను చదువుతున్న రోజుల్లో ఏబీవీపీలో చదువుతున్న ఉన్నప్పుడు ఈ యొక్క క్యాస్ట్ ఆర్గనైజేషన్స్ అనేవి కూడా తక్కువ. నేను క్యాస్ట్ ఆర్గనైజేషన్స్లో కూడా పోకపోయేది, నాకు గుర్తింపు కూడా లేదు. నేను ఎమ్మెల్సీ అయ్యేదాకా నాకు బ్రాహ్మిన్స్లో గుర్తింపు లేదు, అది కూడా చెప్తున్నాను మీకు. కారణం ఏంటంటే నేను ఈ పరిచయాలు పెంచుకోవడము, అసోసియేషన్ తక్కువ ఉన్నాయి. కానీ ఎప్పుడైతే రాజకీయాల్లో రకరకాల మార్పులు జరుగుతూ ఉన్నాయో పేపర్ చూస్తూ ఉంటే చాలా రకాలైన క్యాస్ట్ ఆర్గనైజేషన్స్ పెరుగుతూ ఉన్నాయి. మామూలుగా కాదు, అన్ని క్యాస్ట్ పెరిగి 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 ఏ విధంగా అయిందంటే బ్రాహ్మిన్స్కు క్యాస్ట్ ఆర్గనైజేషన్ లేరు, బ్రాహ్మిన్స్కు లీడర్స్ లేరు, కానీ ఆ కులానికి ఉన్నారు, ఈ కులానికి ఉన్నారు అనే ఆలోచన మనమే కళ్ళారా చూసినాం. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది చూశారు. రాజకీయాలలో కూడా సీట్ ఎవరికి ఇవ్వాలంటే ఈ కులంకు ఎక్కువ ఓట్లు ఉన్నాయి కాబట్టి ఈయనకే ఇవ్వాలి, ఈ కులానికి డబ్బులు ఎక్కువ ఉన్నాయి ఈ కులానికి ఇవ్వాలి, ఆ కులమైన పోటీ చేస్తే ఆ కులమంతా కూడా డబ్బులు తీసుకొని అక్కడ ఇవ్వటము.